ఈరోజు రైతుల పక్షాన రైతన్న కోసం రాజన్న పాదయాత్ర పేరుతోటి ఈరోజు మరి వెంకటాపూర్, గుంటూరుపల్లి, మల్లకపల్లి, అదేవిధంగా వంగాలపల్లి, ధర్మాపురం ఈ గ్రామాలకు సంబంధించిన రైతులకు మద్దతుగా ముప్పై ఒక్క కోట్ల నలభై లక్షల రూపాయల పనులను పదమూడో తారీఖు జనవరి రెండు వేల ఇరవై రెండులో ఈ పనులు మంజూరు చేసుకోవడం జరిగింది. దీనితో పాటు అరవై మూడు కోట్ల రూపాయలతోటి తరిగొప్పుల ఒక లిఫ్టు, తొమ్మిది కోట్ల పైచిలుకుతోటి గుండ్ల సాగరంలో ఒక లిఫ్టు, అదేవిధంగా ఉప్పుగల్లు రిజర్వాయర్, ఉప్పుగల్లు నష్కల్ రిజర్వాయర్ పైన మరి మనం అనుకున్నట్టు ముప్పై ఒక్క కోట్ల నలభై లక్షల రూపాయలతోటి మనము మళ్ళీ చెప్తున్నా పదమూడో తారీఖు జనవరి రెండు వేల ఇరవై రెండులో కేసీఆర్ గారు ఈ పనులను బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరు చేయడం జరిగింది. హనుమకొండ జిల్లా కలెక్టరేట్, ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ ప్రారంభోత్సవ సమయంలో కేసీఆర్ గారు వరం ఇవ్వడం జరిగింది. గణపురం నియోజకవర్గానికి ఎస్ఆర్ఎస్పి నీళ్లు రావు, కాళేశ్వరము నీళ్లు రావు, ఎల్ఎండి నీళ్లు రావు, దేవాదులకు మొత్తం కూడా దేవాదుల నుండి వచ్చే మొత్తం నీళ్లు కూడా గణపురం నియోజకవర్గానికి అన్నట్టు ఏడు నియోజక ఏడు మండలాలకు మరి దేవాదుల ద్వారా నీళ్లు వచ్చే భాగం ఉంటే ఎత్తైన ప్రదేశాలు కొన్ని దేవాదుల నీళ్లు రావట్లేదని చెప్పినప్పుడు అక్కడే ఉన్న దయాకర్ రావు గారికి, అదేవిధంగా పళ్ళ రాజేశ్వర రెడ్డి గారికి మరి చెప్పడం జరిగింది. డాక్టర్ రాజయ్య వచ్చినప్పుడు అల్లా దేవాదుల ద్వారా గణపురానికి ఇంకా కొన్ని గ్రామాలకు నీళ్లు కావాలని అడుగుతున్నాడు. దయాకర్ రావు నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఇంజనీర్లతో అధికారులతో ఒక్క గ్రామాన్ని కూడా వదిలిపెట్టకుండా పూర్తి ఎస్టిమేషన్ తీసుకొని రమ్మని చెప్పినప్పుడు మరి చిల్పూరు మండలంలో శ్రీపతిపల్లి, కొండాపూర్, లింగంపల్లి, అదేవిధంగా ఇక్కడ వంగాలపల్లి నాలుగు గ్రామాలు, అదేవిధంగా వేలేరు మండలంలో మద్దెలగూడెం, పీసర, గొల్లకిష్టపల్లి, శాలపల్లి, అదేవిధంగా వేలేరు ఈ ప్రాంతానికి అంతా కూడా తరిగొప్పుల ఫస్ట్ లిఫ్ట్ ద్వారా, మొదటి లిఫ్ట్ ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా పారుద్ది. రెండవ లిఫ్ట్ ద్వారా గుండ్లసాగరం లిఫ్ట్ ద్వారా వేలేరు దిగువ ప్రాంతము, కమ్మర్పేట, బండతండ, మాటుతండ, ముప్పారము, నారాయణగిరి, గొలు గొలుసుకట్టు చెరువుల ద్వారా మత్తడి పడితే కింద చెరువులను కూడా పారే విధంగా ఏర్పాటు చేయడం. మూడో లిఫ్ట్ అంటే ఈ రోజు మనం పాదయాత్ర చేస్తున్న ఈ లిఫ్ట్ ద్వారా పది గ్రామాలు పద్దెనిమిది వందల అరవై ఎకరాలకు రెండు పంటలకు సమృద్ధిగా నీళ్ళు ఇవ్వడానికి ఇది డిజైన్ చేయడం జరిగింది. నష్కల్ ఉప్పుగల్లు రిజర్వాయర్ దగ్గర లిఫ్ట్ పెట్టుకుంటే మనం ఇంతకుముందు చూసినాం, ఇక్కడి నుంచి వెళ్ళి వంగాలపల్లి లిఫ్ట్ చేసి పైకి నీళ్ళు పోతాయి. ఆ చెరువు నిండిన తర్వాత మరి గొలుసు కట్టు చెరువు మత్తడి పడితే మనకి ఇటు సైడు ఈరోజు ఇక్కడ దాదాపు ఆనాడు రెండు వేల ఒకటిలో పని మొదలుపెట్టి రెండు వేల నాలుగు వరకు పదిహేడు నెలలు కూడా తట్టడి మట్టి తీయకపోతే దేవాదుల దగ్గర పిండాలు పెట్టడం జరిగింది ఆనాడు ప్రతిపక్ష నేతగా కడియం శ్రీహరి మీద. ఈ రోజు కూడా దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలు అయితా ఉంది. ఇరవై నెలల్లో అంతకుముందు చేసిన పని ఏదైతే ఉన్నదో అక్కడ మరి అక్కడ పంపు అక్కడ నుండి ఇటు మనకు ధర్మ ధర్మాపురం చెరువుకు కిందికి పల్లె మన మల్లకపల్లికి నీళ్లు పోవడానికి ఆడ బొంద తీసి పెట్టి గణపురం నియోజకవర్గంలో దేవాదుల ద్వారా గతంలో తొంభై ఆరు శాతము దేవాదులతోటి చెరువులు నింపుకునేటోళ్ళం. ఈరోజు అక్కడ ఇక్కడ వర్షం పడి చెరువులు నిండినాయి, కానీ దేవాదుల నీటి ద్వారా ఒక్క చెరువు కూడా నిండలే. అక్కడ ఇక్కడ కాలువలు తడుపుతున్నాడు. నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న ఏం గండది,
మల్లన్న గండి.
పోతరాజు గండి దగ్గర నీళ్లు విడుదల చేసిండు, ఇప్పుడు బంద్ అయిపోయినాయి. కాలువ తలిపిండు, నీళ్లు బంద్ అయినాయి.
తమ్ముడు
ఇప్పుడు పోయి ప్రెస్ మిత్రులు కూడా చూడొచ్చు.
హలో.
నేను అక్కడ రైతులు ప్రత్యేకంగా మీదికొండ రాగపురం రైతులు వారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాక మాట్లాడుతున్నా. మనకి ఎక్కడైతే మరి అక్కడ పోతరాజు గండి దగ్గర నీళ్లు విడుదల చేసినట్టు కాలువ తడిపినట్టు చూపించిండు. అవి కూడా మొన్న చెప్పినట్టు ఇవారకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ గ్రామాలకైతే ఇచ్చిండో అక్కడ వరకు కాలువ పెద్ద చేసి నీళ్లు తీసుకొచ్చిండు. అంటే ఇంకా మనకు రాఘపూర్, చాగల్, కురుసపల్లి, మీదికొండ, కోమల్ల గ్రామాలకు కాలువలు దువ్వలే పైపులు వేయకముందే పనులు ప్రారంభమని ప్రోగ్రామ్ చేసుకున్నారు. చిగ్గుసేటు ఎందుకు ఎందుకు అంత తొందర? కాబట్టి నిన్ను ఎందుకంటే దున్నపోతు మీద నీళ్లు పోసినట్టు అవుతుందనే ఉద్దేశంతో రైతుల పక్షాన ఇది రెండో పాదయాత్ర. మూడో పాదయాత్ర పదిహేనో తారీఖు సోమవారం రోజు మళ్ళా మరి ఆ ప్రాంతంలో ఏ పోతరాజు గడ్డి వరకైతే పని ఆఫ్ చేసిండో ఆ ప్రాంతాన్ని వరకు మరి సర్వే చేసి మేము ఎక్కడి వరకు పాదయాత్రలో మూడో పాదయాత్ర ఉంటుంది. సో రైతన్న కోసం రాజన్న పాదయాత్ర ముఖ్య లక్ష్యం. త్వరితగతిన నిధులు దేవాదుల కోసం నిధులు విడుదల చేసి ఈ వేసంగి పంటకు నీటిని అందించాలని ప్రధాన డిమాండ్ తోటి ఈరోజు మేము పాదయాత్ర చేస్తా ఉన్నాం. ఎక్కడికి పోయినా కూడా రైతులందరూ కూడా దేవాదులకు ఏమైనా డబ్బులు ఇచ్చినా శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డిని. ఎందుకంటే దేవాదుల మరి మనకు ఒక్క గణపురానికే కాదు, అటు జనగాం, పాలకుర్తి, హుస్నాబాద్, పర్కాల్, అదేవిధంగా నర్సంపేట్, ములుగు ఈ ప్రాంతాలన్నీ కూడా నీళ్ళిచ్చే వరప్రదాయని. సో ఇలాంటి దేవాదుల కోసం ఒక్క పైస కూడా మంజూరు చేయలేదు. ఇప్పటికీ మంత్రులు దాదాపు మూడు సార్లు దీని మీద మాట్లాడింది కానీ ఒక్క పైస కూడా విడుదల చేయలే. నిన్నగాక మొన్న నేను తరిగొప్పుల లిఫ్ట్ను వెంటనే మొదలు పెట్టాలని చెప్పినప్పుడు ఆ రోజు క్యాబినెట్ ఆమోదం పొందింది అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ మాత్రమే రావడం జరిగింది. దయచేసి కడియం శ్రీహరికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నువ్వు అభివృద్ధి కోసమే బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి మా ప్రజలందరినీ మోసం చేసి నీ బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పోయినావు, నీ వ్యక్తిగత లాభం కోసం పోయినావు. కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో నీ బినామీలకు పనులిచ్చి పైసలు తీసుకోవడానికి నువ్వు పోయినావు. సరే, పోయినందుకు పనన్న చేయాలి కదా. ఇప్పటి వరకు దేవాదులకు సంబంధించిన పని తట్టడు మట్టి తీయలే, ఒక్క పైసా రూపాయి ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి విడుదల చేయలే. ఈ రోజు మొత్తం కూడా నీళ్ళన్నీ కూడా దాదాపు పదిహేను రిజర్వాయర్లు, తర్వాత ఇరవై ఒక్క పంప్ హౌజ్లు, తర్వాత దాదాపు పంతొమ్మిది సబ్ స్టేషన్లు, నూట ఏడు టన్నల్ సంబంధించిన కాలువలు, సొరంగ మార్గము, దాదాపు మూడు వేల డెబ్బై ఒక్క క్యావిటీ గ్రావిటీ కెనాల్స్కు ఇలా నీళ్ళిచ్చి తెలంగాణ మొత్తం కూడా దాదాపు యాభై లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చడానికి మరి కాళేశ్వరమే కారణం.
రెండు పిల్లర్లు కుంగిపోతే ఆ రెండు పిల్లర్లను మన చిన్న ఊరు మేస్త్రి అంటాడు, మేస్త్రీలు దొరుకుతలేడని ఒక రైతు అడుగుతా ఉన్నాడు. మనకేదన్నా ఇల్లు కడతాంటే ఏదన్నా బాగా వర్షం వచ్చి కూలిపోవడమో ఓ ఇటుక పడిపోతే మళ్ళా మేస్త్రితో రిపేర్ చేసుకుంటాం. ఓ మోటార్ ఖరాబ్ అయితే మెకానిక్ని తీసుకుపోయి మోటార్ను రిపేర్ చేసుకుంటాం. కానీ అదొక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ చూపించడం కోసం ఈరోజు మరి రేవంత్ రెడ్డి అనేక రకాలుగా కేసీఆర్ గారిని హింసించాలని, హరీష్ రావును బదనాం చేయాలనే ఉద్దేశంతో అనేక రకాలుగా ఇవాళ నీళ్ళు ఇవ్వద్దని ఆలోచన చేస్తే ఆ వానదేవుడు కరుణించి ఈరోజు అన్ని రిజర్వాయర్లో నీళ్లు నింపడానికి ఏర్పడడం జరిగింది. ఈరోజు అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనున్నట్టు ఇవాళ వస్తుంటే రవీందర్ రెడ్డి మల్లకపల్లి గ్రామ రైతు, ఆయన పోతే వర్షాకాలం బోర్ల నీళ్ళేక బోరు ఆకుండా పోస్తుంది. మనం అనుకున్న కాలువ నీళ్లు రాకపోతే పొలమంతా ఎండిపోయింది. సో ఆ రకంగా ఎక్కడ కూడా సరి అయిన కరెంట్ రావట్లే. రాత్రి ఆరు గంటల కరెంట్ తీస్తే మళ్ళా ఎనిమిది గంటలు కట్ చేసి మళ్ళీ ఇచ్చే పరిస్థితి అది కూడా ఐదారు సార్లు ఆగిపోతుందని చెప్తా ఉన్నారు. అంటే ఇరవై నాలుగు గంటల కరెంటు సరిగ్గా రావట్లేదు. సాగునీరుకు సంబంధించిన ప్రాజెక్టు పెండింగ్లో పడ్డది. నిన్నగాక మొన్న మూడు రోజుల కింద మీరందరూ కూడా మరి తరిగొప్పుల లిఫ్ట్ దగ్గర కూడా మనము మాట్లాడుకోవడం జరిగింది. దయచేసి ఈ మూడు లిఫ్ట్లకు సంబంధించిన నూట నాలుగు కోట్ల పనులలో కాంట్రాక్టరు నలభై ఆరు కోట్ల పనులు పూర్తి చేయడం జరిగింది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో వారికి చెల్లించినది ఎనిమిది కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చెల్లించడం జరిగింది. ఇంకా ముప్పై ఆరు కోట్ల రూపాయలు కాంట్రాక్టర్కు ఇవ్వవలసి ఉంది. Phase one, phase two, phase three ఈ మూడింటి కలిపి, lift one, lift two, lift three ఈ మూడింటి కలిపి కాంట్రాక్టర్ ఒక్కడే కాబట్టి ముప్పై ఆరు కోట్ల రూపాయలు రావాలి సార్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము రెండు మూడు సార్లు ధర్నా చేసినాం. తెలియకుండా పోయి ఆర్థిక శాఖ మంత్రి డోర్ దగ్గర పోయి కాళ్ళ మీద పడ్డాం. ఇరవై నుండి ముప్పై శాతం కమిషన్లు కావాలంటున్నారు తప్ప డబ్బులు మాత్రం, ఎందుకంటే మేము మంజూరు చేయలే, మేము పైసలు ఇయ్యం. మేము పైసలు ఇవ్వాలంటే మాకు ఇరవై నుండి ముప్పై శాతము కమిషన్ కావాలంటున్నారు. ఇక్కడ లోకల్ ఎంఏ వాళ్ళు వాళ్ళకి ఇచ్చేది మాకు సంబంధం లేదు, మాకు పది శాతము కావాలని చెప్పేసి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఈ రకంగా ఇప్పటి వరకు ఇరవై నెలల్లో దేవాదుల కింద దయచేసి మొన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పిన మనం చెప్తున్నాం, పాయింట్లు రాయాలి. సబ్ కాంట్రాక్టర్ లీజుకి ఇస్తే ఆయన కొంత పని చేసిండు. కడియం శ్రీహరికి ముడుపులు అందలేని ఆ పని ఆఫ్ చేసి మళ్ళా ఆ పని వేరే వల్ల అలైన్మెంట్ మార్చగలిగింది. ఈరోజు ఆ ప్రాంతంలో అంటే ధర్మాపురం మల్లపల్లి మధ్యలో ఎత్తైన ప్రదేశం దగ్గర ఈరోజు దేవాదుల కోసం రేవంత్ రెడ్డికి, కడియం శ్రీహరికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి పిండాలు పెట్టడం జరిగింది. దురదృష్టం, దేవాదుల పనుల విషయంలో ఆనాడు టీపీలో ఉన్న చంద్రబాబు, రేవంత్ రెడ్డి, కడియం శ్రీహరి ఆనాడు ఆ మొండి వైఖరికి, ఆ నిరంకుశ పాలనకు, నకిలీ కేసులకు, అక్రమ కేసులకు, నకిలీ ఎన్కౌంటర్లకు నిరసంగా ఆ రోజు గణపురం నియోజకవర్గంలో ఉన్న ఒత్తిడితో, కార్యకర్తల్లో ఉన్న వేదనతో ఆ రోజు పిండాలు పెట్టడం జరిగింది. ఈరోజు అదే ముగ్గురు అక్కడ మరి రేవంత్ రెడ్డి ఈరోజు గురుదక్షిణ తీర్చుకోవడానికి ఆంధ్రకు నీళ్లను దోసి పెడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు రుణం తీర్చుకోవడానికి. అదేవిధంగా ఇక్కడ కడియం శ్రీహరి రేవంత్ రెడ్డి తొత్తుగా ఇక్కడ దేవాదుల గురించి లేదా కాళేశ్వరం గురించి లేదా గోదావరికి సంబంధించిన నీళ్లను మొత్తం కూడా ఎస్ఆర్ఎస్పి దగ్గర నుంచి మొదలు పెడితే సీతారామ సాగర్ వరకు మొత్తం నీళ్లను కూడా ఆంధ్రకు దోసి పెడతా ఉన్నాడు. కింద పోలవరానికి మూడు వందల అరవై టీఎంసీ నీళ్ల కోసం, దాని కింద ధవళేశ్వరం నాలుగు వందల టీఎంసీ నీళ్ల కోసం, పోలవరం దగ్గర నుంచి కట్టే బనకచర్ల మరి రెండు వందల టీఎంసీ కోసము ఇక చూసినవా సముద్రం నీళ్ళన్నీ కిందికి పోతున్నాయని చెప్పేసి ఇక్కడ మోటార్లు ఆన్ చేయకుండా సమృద్ధిగా గోదావరిలో నీళ్లు ఉన్నప్పటికీ కూడా మోటార్లు ఆన్ చేయకపోతే హరీష్ రావు గారు మరి ధర్నా చేస్తాం లేదా మా రైతులు మా బీఆర్ఎస్ షేర్లు పోయి మోటార్లు ఆన్ చేస్తామంటే ఈరోజు మోటార్లు ఆన్ చేస్తే ఈరోజు మరి మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి పైకి మిగతా ఏంటి వైర్లకు నీళ్లు ఇచ్చేదానికి పంపులు ఆన్ చేయడం అనేది ఆన్ చేయడం అయింది. మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గంధమల్లకు నీళ్ళు ఇవ్వడం కోసం అక్కడున్న బీర్ల ఐలయ్య ఆయనకు బహుమతిగా విప్ అయిన పదహా పదిహేను వందల అరవై కోట్ల పనులు ఇవ్వడం జరిగింది. గంధమల్లకు నీళ్లు రావాలన్నా కొండపోచమ్మ నుండి, మల్లన్న సాగర్ నుండి కొండపోచమ్మకు, కొండపోచమ్మ నుండి మూసీ నదిలోకి వెళ్తే ఆ మూసీ నది ద్వారా కిందికి నీళ్ళని నల్గొండకు కృష్ణా నదితో కలపం కోసము మరి ఆ లింకు ఏర్పడింది పదకొండు వేల రూపాయలతో. రేవంత్ రెడ్డికి నిజంగానే విషయ పరిజ్ఞానం లేదు. మరి కాళేశ్వరము కూలేశ్వరం అయినప్పుడు మరి గంధమల్లకు నీళ్ళు ఎట్లొస్తాయి? తొంభై శాతం పనులు అయిపోయినాయి. స్వయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిండు అది, నిన్నగాక మొన్న కడియం శ్రీహరి గారు కూడా చెప్పిండు. మొత్తము ఇప్పటికీ బీఆర్ఎస్ ప్రభుత్వము పోయి కాంగ్రెస్ వచ్చే నాటికి పదిహేను వేల నాలుగు వందల కోట్ల రూపాయలను విడుదల చేసి ఇవ్వడం జరిగింది. థర్డ్ ఫేజ్ సిక్స్త్ ప్యాకేజ్ కింద మూడు పంపులు ఆన్ చేయాలి. రామప్ప నుండి వచ్చే టన్నెల్ ద్వారా వచ్చే నీటిని థర్డ్ ఫేజ్ లో ఎత్తిపోయాల. కడియం శ్రీహరి ఆగమేఘాల మీద ఉత్తమ్ కుమార్ రెడ్డిని ప్రోటోకాల్ మర్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన ఇద్దరు కలిసి హెలికాప్టర్లు వచ్చి ఆ మోటార్లను ఆన్ చేస్తే మోటార్లు మొరాయించినాయి. రాత్రంతా ఆరీస్లో ఉన్నారు కానీ మోటార్లు ఆన్ కాలే. మూడు రోజుల తర్వాత పెద్దలు దయాకర్ రావు గారు, అదేవిధంగా పల్ల రాజేశ్వర రెడ్డి గారు, నేను వినయ్ భాస్కర్ గారు ఆ ప్రాంతానికి పోయి పరిశీలించి అధికారులతో మాట్లాడిన తర్వాత బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు. మేము పోయినాం, ఆ మోటార్లు ఆన్ అయినాయి. ఆ ఆన్ కాగానే మేము పోయి ధర్మసాగర్లో ఆ గంగమ్మ తల్లికి, గోదావరి తల్లికి సారే సీరాయి పెట్టి పసుపు కుంకుమ చల్లి కొబ్బరికాయలు కొట్టినాం. ఇది మళ్ళా కేసీఆర్కి పేరు వస్తుంది, రాజయ్యకే పేరు వస్తుంది అని చెప్పేసి మళ్ళా తెల్లారి ఆ మోటార్లను బంద్ చేసి తెల్లారంగా మళ్ళా ప్రోటోకాల్ ప్రకారము ఐదుగురు ఎమ్మెల్యేలు, ముగ్గురు మంత్రులు వచ్చి మోటార్ ఆన్ చేసిండ్రు. మోటార్ ఆన్ చేసే వరకు పైపులు పలిగిపోయినాయి. ఇప్పుడు మోటార్లు ఆన్ అయినాయి, పైపులు పలిగిపోయినాయి. అంటే Kadiyam Srihari iron leg, Kadiyam Srihari iron leg కాబట్టి ఎవరిని తీసుకొచ్చినా కూడా ఆయన వెంటేసుకొని పోతే ఎక్కడ ఒక పని కావడం లేదు. సో తొంభై శాతము బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయిపోయినాయి. రెండు లక్ష రెండు రెండు వేల నూట ఇరవై ఒక్క కోట్లతోటి సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ పని అయిపోయింది. ఆ దాని ద్వారానే మనకు దేవాదులకు నీళ్ళు వస్తాయి. దానికి సిడబ్ల్యూసి పర్మిషన్ ఒక వంద ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేసే పరిస్థితి ఉంటే ఐదుగురు మంత్రులు, మొత్తం అవిభక్త వరంగల్ జిల్లా అందరూ ఎమ్మెల్యేలు అందరూ పోయి కొండందవ్వి ఎలుకను పట్టినట్టు ఆడ నీటిని ఆపడం చేయకుండా అక్కడున్న thirty three by eleven K V sub station శంకుస్థాపన చేయడం జరిగింది. అక్కడ నీళ్ళు ఆపితే మనకు మూడు వందల అరవై ఐదు రోజులు దేవాదుల పంపులు నడిచడానికి అవకాశం ఉంది. ఒక వంద ఎకరాలు ఛత్తీస్గఢ్కి సంబంధించిన ప్రభుత్వానికి డబ్బులు ఇస్తే వాళ్ళు ఎన్ఓసి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఏది చేయలే ఇప్పటి వరకు. దయచేసి ప్రెస్ మిత్రులకు మరీ మరీ చెప్తున్నా, నిన్నగాక నిన్ననే నవాబ్పేట రిజర్వాయర్ నుండి మేము కట్టిన రిజర్వాయర్ శంకుస్థాపన నా చేతులతో, దానికి కాలువ నీళ్లు ప్రారంభం హరీష్ రావుతో చేయడం జరిగింది. సరే, ఇప్పుడు ఆయనకు అవకాశం వచ్చి నీళ్లు ఇవ్వడానికి పోతే అక్కడ మాట్లాడతాడు. నేను నూట నలభై ఎనిమిది కోట్లతోటి దీనికి లైనింగ్కు డబ్బులు పట్టుకొచ్చిన తర్వాత వెయ్యి పదిహేను కోట్ల రూపాయలు క్యాబినెట్లో అప్రూవల్ అయింది అని చెప్తాను. కానీ ఇప్పటి వరకు దేవాదులకు ఒక్క పైస అంటే ఒక్క పైస కూడా విడుదల